IPS పూరన్ కుమార్ గారు హర్యానాలోని చండీగఢ్లో ఆత్మహత్య చేసుకున్నారు. పూరన్ కుమార్ గారు మన ఆంధ్రప్రదేశ్ వాసే, మన తెలుగువారే. ఆయన భార్య సీనియర్ ఐఏఎస్ అధికారిని అమ్నీత్ కుమార్. ఈవిడ ఇప్పుడు హర్యానా సీఎం ఫేసీలో పనిచేస్తున్నారు. అయితే పూరన్ కుమార్ గారిని 12 మంది అధికారులు కుల వివక్షతోటి రకరకాల అవమానాలతో ఆయన చనిపోయేలా చేశారు. అందుకే ఆయన ఆ అవమానాలు భరించలేక 52 సంవత్సరాల కాలంలో వారం రోజుల క్రితం 8 పేజీలు ఒక సూసైడ్ నోట్ రాసుకుని చనిపోయారు. ఆ సమయంలో ఆయన భార్య సీఎంతో పాటు జపాన్లో పర్యటించారు. ఈయనేమో ఇక్కడ సూసైడ్ చేసుకున్నారు. ఈ 12 మంది పేర్లు ఆయన రాస్తే అందులో కొద్ది మంది పేర్లు మాత్రమే ఎఫ్ఐఆర్లో నమోదు చేశారు పోలీసులు. దాంతో ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి తన భార్య వెంటనే వచ్చి ఈ కేసుని చాలా స్టడీ చేసి మొత్తం అందరి మీద యాక్షన్ తీసుకోకపోతే చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని డిమాండ్ చేశారు. ముఖ్యంగా హర్యానా డీజీపీ శత్రు సింగ్తో పాటు రోహ్తక్ SP Narendra బిజార్నియాలను ఆ ఎఫ్ఐఆర్లో చేర్చాలని ఆవిడ డిమాండ్ చేసింది. డిమాండ్ చేసి మొత్తం ఆ ఇష్యూని చాలా పెద్ద వైరల్ చేసింది. దాంతో ఇప్పుడు ఆ డీజీపీని ఎస్పీని అయితే ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఇంకా డీజీపీపై ఎటువంటి వేటు వేయలేదు, కానీ ఎస్పీపై అయితే వేటు వేశారు. అతన్ని అయితే డిస్మిస్ చేశారు, అంటే విధుల నుంచి తొలగించారు. ఇంకా డిస్మిస్ చేశారా సస్పెండ్ చేశారా అనేది తెలియలేదు. ఖచ్చితంగా అయితే డిస్మిస్ అయితే చేయరు, ఈ పోలీస్ వ్యవస్థలో ఉన్నటువంటి ఇదే ఇది. కాకపోతే ఇప్పుడు డీజీపీ మీద కూడా వేటు వేయాలని డిమాండ్ చేస్తున్నారు. పూరన్ కుమార్ గారు మన తెలుగువారు, మనకెంతో గర్వకారణం. ఆయన భార్య కూడా ఒక ఐఏఎస్ అధికారి, ఆయన ఐపీఎస్ అధికారి. ఇంకా కుల వివక్ష చేస్తున్నటువంటి వారు, ఇంకా అవమానాలు చేస్తున్నటువంటి వారు కూడా ఆ స్థాయిలో ఉన్నటువంటి అధికారులు. మరి వాళ్ళు చదువుకొనే ఐఏఎస్లు ఐపీఎస్లు అయ్యారా, లేకపోతే గడ్డి తిని పియ్యి తిని ఏమైనా ఐపీఎస్ అధికారులు అయ్యారో అర్థం కాలేదు.